లార్డ్. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పయో వచనాన్ని చూసుకుందాం. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని, ఆయనను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనుయేలు అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు ప్రార్థనలో పోరాడినాడు, ప్రార్థనలో విజయం పొందుకున్నాడు. మరి దేవునితో పోరాడినాడు, మనుషులతో పోరాడినాడు. ఆయన మనుషులతో పోరాడి గెలిచినాడు, దేవునితో పోరాడి కూడా గెలిచినాడు. మనుషులతో పోరాడినప్పుడు ఓర్పు సహనాన్ని వ్యక్తపరిచి తన మామ దగ్గర గెలిచినాడు, మరి అభివృద్ధి చెందినాడు. దేవునితో పోరాటంలో ప్రార్థనలో విజ్ఞాపనతో కన్నీటితో పోరాడినాడు, విజయం సాధించినాడు. హల్లెలూయా. పోరాటం అంటే కత్తి పట్టుకొని పోరాటం కాదండి, మరి ఏదో బాక్సింగ్ చేస్తున్న పోరాటం కాదండి, ఇది ప్రార్థన పోరాటం. ఆమేన్, హల్లెలూయా. తనను దీవించాలని, తనను ఆశీర్వదించాలని అని ఆ యాకోబు దేవదూతతో పోరాడినాడు. మరి దేవుని ముఖాన్ని చూసినాడు, మరి ఆ యొక్క ఆయన యొక్క మాటలు విన్నాడు, దేవుడు ఇతనితో మాట్లాడినాడు. మరి తెల్లవారు వరకు దేవునితో సంభాషణ చేసినాడు, దుఃఖంతో కన్నీటితో దేవుని వేడుకున్నాడు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. యాకోబు అనే పేరు ఇజ్రాయేలుగా మారిపోయింది. దేవుడే చక్కటి పేరుని ఇతనికి అనుగ్రహించినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు ఏమంటున్నాడంటే ప్రార్థన తర్వాత తెల్లవారుజామున నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని, ఆమేన్, నేను దేవుని చూసినాను కదండి. చాలా మంది బైబిల్ పండితులు ఏమంటారంటే ఇక్కడ దూత అన్న దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు అయ్యి ఉండొచ్చు పాత నిబంధనలో అని అంటా ఉంటారు. దూత అన్న సందర్భం అన్నిట్లో కూడా యేసు ప్రభువారే ప్రత్యక్షమైనారు అని బైబిల్ పండితులు అంటారు. మరి యాకోబు దేవుని ముఖమును డైరెక్ట్ గా చూసినాడా, ఒక దూతలో మరి ప్రభు యొక్క వెలుగును చూసినాడా అన్న విషయాలు మనకు ఖచ్చితంగా చెప్పలేం. కానీ దేవునితో పోరాడి గెలిచినాడు, దేవుని ముఖమును చూసినాడు అన్నది మనం మటుము ఇక్కడ చూడొచ్చు. అయినా సరే మరి దేవుని ప్రత్యక్షతను చూసినా సరే నా ప్రాణం నాకు దక్కింది కాబట్టి ఈ స్థలాన్ని పెనుయేలు అను పేరు అతను పెట్టినాడు. హల్లెలూయా. పెనుయేలు అంటే దేవుని ముఖము. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు వాక్యం వింటున్న నీవు ప్రార్థనలో పోరాడే వ్యక్తిగా ఉంటున్నావా? ప్రతిరోజు ప్రార్థనలో దేవుని ముఖాన్ని చూసే వ్యక్తిగా ఉంటున్నావా? ఒక మంచి దర్శనంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆ ప్రార్థన ద్వారా సమాధానాన్ని పొందుకుంటున్నావా? నీవు నిజంగా విజయాన్ని చూస్తావు. ఆమేన్. ప్రార్థనా పరులు విజయాన్ని చూస్తారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
యాకోబు లాంటి ప్రార్థనా జీవితం కావాలి, అలాంటి వారికి దైవ దర్శనం కూడా కలుగుతుంది అన్న విషయాన్ని మనము ఇక్కడ గ్రహించవచ్చు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు దేవునితో పోరాడి గెలిచినాడు, ప్రార్థనలో పోరాడినాడు, దైవ దర్శనాన్ని చూసినాడు, దేవునిని ముఖాముఖిగా కలుసుకున్నాడు. అతని జీవితం మారిపోయింది. మమ్మల్ని కూడా మీరు దర్శించండి, మా జీవితాన్ని కూడా మార్చండి, గొప్ప వెలుగు ప్రకాశింపజేయండి, మంచి భవిష్యత్తును మనకు అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.